ఆరాధన అంటే ఒక పాట కట్టేశారు, ఏమని? ఆరాధన ఆరాధన. తర్వాత మా యేసు ప్రభునికే పాడుతున్నారా? ఎవరెవరు పాడుతున్నారు? తెలుగు వచ్చిన వాళ్ళు అందరూ పాడుతున్నారు ఈ పాట, చాలామంది. ఆరాధన ఆరాధన మన యేసు ప్రభునికే, అలాగాగిపోవాలా. ఆ పాట రాసిన వాడిని నిలబెట్టి, పాట పాడుతున్నోడిని నిలబెట్టి, ఈ పాటను స్టార్ట్ చేసిన పాస్టర్ గారిని నిలబెట్టి, అయ్యగారు మనము వ్యర్థమైన ఆరాధన ఆరాధిస్తున్నామా, లేకపోతే నిజముగా దేవుడు అనుకున్న ఆరాధన చేస్తున్నామా అని అడిగితే అప్పుడు బైబిల్ చెప్తుంది ఏమని? యోహాను సువార్త 4వ అధ్యాయము 21 చదవండి.
అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది,
అమ్మా, ఇప్పుడు నేను అమ్మ దగ్గర కొంచెం మారుస్తాను. అయ్యా బ్రదర్స్ సిస్టర్స్,
ఒక కాలము వచ్చుచున్నది.
ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను,
ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు.
అంటే యెరూషలేములో ఆరాధనలు జరగవు, ఈ పర్వతాల మీద ఆరాధనలు జరగవు. యెరూషలేములోనైనను ఈ పర్వతము మీదనను తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ము. ఇగో యెరూషలేములో ఆరాధిస్తున్న చూసారా, ఈ ఆరాధన కాదు. 23
అయితే యథార్థముగా ఆరాధించువారు
అయితే అద్దుగో యథార్థముగా ఆరాధించే వరకు, ప్రార్థనలకు వెళ్ళావు కదా నువ్వు, యథార్థముగా ఒకవేళ ఆరాధన నువ్వు చేయాలనుకుంటే ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
ఎవరిని ఆరాధించు కాలము వచ్చుచున్నది?
తండ్రిని ఆరాధించు కాలము.
ఈ మాట ఎవరు అంటున్నారు? నన్ను ఆరాధించు కాలము వచ్చుచున్నది అంటున్నాడా? తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది అంటున్నాడా? అంటే నన్ను ఆరాధించరా? నన్ను ఎందుకు ఆరాధిస్తారు? ఎవరిని ఆరాధించాలి? ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలి. మరి తండ్రిని ఆరాధించమని బైబిల్లో ఉంటే ఆరాధన ఆరాధన మా యేసు ప్రభునికే అంటే ఇప్పుడు ఎవరిని ఆరాధిస్తున్నారు? ఈ ఆరాధన ఎవరికి? మా యేసు ప్రభునికే, ఆ తండ్రికి మాత్రం కాదు.
చెప్పారు, వాళ్ళు చెప్పేశారు, తండ్రిని ఆరాధించాలి, తండ్రిని ఆరాధించే కాలం వస్తుంది. యెరూషలేములో తండ్రిని ఆరాధించరు, పర్వతాల మీద ఆరాధించరు. ఆరాధన ఉంది, ఆరాధిస్తారు, కానీ ఆ ఆరాధన ఆత్మతో సత్యముతో తండ్రి అయిన దేవునికి ఆరాధన వెళ్ళాలి. ఆయనే ఆరాధన, ఆయనకి ఆరాధన చెయ్యాలి. మరి తండ్రిని ఆరాధించండి అంటుంటే యేసు ప్రభువుని ఆరాధిస్తామంటున్నారంటే, యేసే తండ్రిని ఆరాధించాలని చెబితే నన్ను ఆరాధించమని యేసు ప్రభు చెప్పకపోతే, మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఆరాధనలో, ఈ రాసిన పాటలో, పాడుతున్న ఈ పాటలో దేవుని యథార్థముగా ఆరాధిస్తున్నారంటారా? వాళ్ళు జరిగిస్తున్న ఆరాధన వ్యర్థమైన ఆరాధన అంటారా? ఈ ఆరాధిస్తున్న ప్రపంచవ్యాప్తంగా ఉన్నోళ్ళు చెప్పాలి, ఏం ఆరాధిస్తున్నావు? అసలు ఆరాధనకి వెళ్ళిన నీవు ఇది ఆరాధనేనా అని తెలుసుకోలేవా? వెళ్ళిపోవడమే, రోడ్డు మీద ఏది కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోవడమే. ఏ చర్చిలోని ఏ పాస్టర్ గారు కనిపించినా అక్కడికి వెళ్ళిపోయి ఆదివారం కూడుకొని వెళ్ళిపోవడమే. ప్రపంచంలో ఎంతోమంది ఇలాగే ఆరాధించుకొని వెళ్ళిపోతున్నారు. ఏ చర్చి కనిపెడితే ఆ చర్చికి, ఏ గుంపు కనిపిస్తే ఆ గుంపు, ఏ పాస్టర్ గారు కనిపిస్తే ఆ పాస్టర్ గారి దగ్గరికి ప్రపంచవ్యాప్తముగా ఎంతో మంది వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ జరుగుతున్న ఆరాధన ఆరాధన యథార్థమైన ఆరాధన, వ్యర్థమైన ఆరాధన. అంటే వ్యర్థముగా ఆరాధన చేస్తారు. అవును, వ్యర్థముగానే ఆరాధన చేస్తారు. ఈ ప్రజలు, మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి ప్రజలు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. ఎందుకంటే వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు మనుషులు పాస్టగారులు చెబుతున్నటువంటి మాటలు యేసుప్రభును ఆరాధించాలని చెప్పుకుంటూ తండ్రిని ఆరాధించని కాలం వచ్చేస్తుంది. ఏ తండ్రినైతే ఆరాధించాలని నేను అంటున్నానో ఆ తండ్రికి ఆరాధనలు చేరవు. మరి ఏం చేస్తారు? వ్యర్థమైన ఆరాధన. అందరూ వ్యర్థమైన ఆరాధనలా? బైబిల్ ప్రకారంగా జరిగించని ప్రతి ఆరాధన వ్యర్థమైన ఆరాధనే. ఎవరెవరు చేస్తున్నారు ఆరాధన? అసలు నువ్వు చేస్తున్నది యథార్థమైన ఆరాధనేనా? నువ్వు చర్చిలోకి వెళ్ళిపోయి వ్యర్థమైన ఆరాధన చేసుకుంటూ వచ్చేస్తూ నేను నిజంగా దేవుణ్ణి ఆరాధించుకుంటున్నా, నా మనసు దేవునికి తెలుసు అని నేమైనా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నావా?
ఈరోజు అదే కదండి. ప్రియమైన దేవుని పిల్లారా, మనము చేస్తున్న ఆరాధనలు తప్పు అయితే అవి మానుకోవాలి. చాలామంది మేము ఎప్పటి నుండి ఇదే చర్చికి వెళ్తున్నాం, చర్చికి వెళ్ళిపోతావు అంతే, చర్చికి వెళ్ళి చచ్చిపోతావు. ఆ చర్చే ఆ చర్చే రీసెర్చ్ ఉండదు. ఏదో చర్చి దొరికిందని ఆ చర్చికి వెళ్ళి ఆ చర్చికి వెళ్ళి ఆ చర్చికి వెళ్ళి అది తప్పు అన్నా అదే, అసలు సంఘం పేరు తప్పు అయిపోయినా అదే చర్చ్, అసలు అక్కడ బోధ సరిగా లేకపోయినా అదే చర్చ్. అంటే నీ ఇష్టం వచ్చిన నువ్వు ఆరాధించేసుకుంటావు. నువ్వు పెదవులతో గనపరిచేవాళ్ళు కొంతమంది, వ్యర్థముగా ఆరాధించేవాళ్ళు కొంతమంది. యథార్థముగా ఆరాధించాలి. ఎలాగా? ఆత్మతో సత్యముతో. సత్యమనగా వాక్యము, పరిశుద్ధాత్మ వలన వ్రాయబడిన వాక్య ప్రకారము ఆరాధించాలి. అపోస్తలులు ప్రారంభించినటువంటి ఆరాధన అది. ఎవరిని ఆరాధించారు? తండ్రిని ఆరాధించారు. యేసు ప్రభువుని ఆరాధన కాదు. యేసు ప్రభు స్తోత్రార్హుడై ఉన్నాడు. అసలు బైబిల్ ప్రకారంగా ఉందా నీ ఆరాధన? వ్యర్థమైనటువంటి ఆరాధన ప్రపంచమంతా చేస్తున్నారు. ప్రియమైన దేవుని పిల్లారా, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా జరుగుతున్నటువంటి ఇది యథార్థమైన ఆరాధన. ఇది దేవుడు కోరుకున్నటువంటి ఆరాధన.